సినీ రంగంలో హీరోయిన్లుగా గుర్తింపు తెచ్చుకోవడం అంత సులభమేమీ కాదు. ఎన్నో సవాళ్లు, విమర్శలు ఎదుర్కొని నిలబడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇండస్ట్రీలో హీరోయిన్స్ కాస్టింగ్ కౌచ్ వేధింపులు ఎదురైన సందర్భాలు ఎక్కువే. చాలా కాలం ఎంతో మంది తారలు ఈ ఇబ్బందులపై స్పందించారు. ఇప్పుడు ఓ హీరోయిన్ చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ గా మారాయి. చిత్ర పరిశ్రమలో హీరోయిన్లుగా నిలదొక్కుకోవడం అంత సులభమైన పని కాదు. నటిగా తమకంటూ ఓ గుర్తింపు కోసం అనేక అవమానాలు, సవాళ్లు దాటుకొని వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. స్టార్డమ్ కోసం వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నటీమణులుగా సక్సెస్ అయిన తారలు ఉన్నారు. ఈ క్రమంలో ఎన్నో చేదు అనుభవాలను కూడా దాటుకుని రావాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ తమకు ఎదురైన చేదు అనుభవాలను వెల్లడించారు. ఇప్పుడు ఓ హీరోయిన్ చేసిన కామెంట్స్ మరోసారి నెట్టింట వైరల్ గా మారాయి. ఆమె మరెవరూ కాదు, బాలీవుడ్ హీరోయిన్ నవీనా బోలే. కెరీర్ ప్రారంభంలో తనకెదురైన అనుభవాన్ని గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. తనతో ఓ డైరెక్టర్ ఎలా ప్రవర్తించాడు, సినిమా ఛాన్స్ అని పిలిచి అతడు తనతో ఎలా మాట్లాడాడు అనే విషయాలను బయటపెట్టింది. నవీనా బోలే మాట్లాడుతూ, నా జీవితంలో నేను ఎప్పుడూ కలవడానికి ఇష్టపడని చాలా భయంకరమైన వ్యక్తి ఉన్నాడు. అతడు ఒక పాపులర్ దర్శకుడు. అతను మనలో చాలా మందిని వెంటాడి మహిళలను అవమానించే విషయంలో తీవ్ర స్థాయికి వెళ్లాడు. నేను ఆడిషన్ కోసం వెళ్ళినప్పుడు నన్ను బికినీలో కూర్చోవాలని చెప్పాడు. నువ్వెంత కంఫర్టబుల్ గా ఉన్నావో చూడాలని అన్నాడు. వెంటనే అతని సినిమా అవకాశాన్ని తిరస్కరించాను అంటూ చెప్పుకొచ్చింది. ఒక సంవత్సరం తర్వాత మిసెస్ ఇండియాలో పాల్గొంటున్నప్పుడు ఆ దర్శకుడు తనను మళ్లీ సంప్రదించాడని చెప్పింది. అతను మళ్లీ నాకు ఫోన్ చేసి నువ్వేం చేస్తావు, ఒక పాత్ర కోసం నన్ను కలవాలి అని అడిగారు. ఆ వ్యక్తి చాలా మంది మహిళలను ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాడని నేను చెప్పాను. ఒక సంవత్సరం క్రితం అతను నన్ను తన ఇంటికి ఆహ్వానించాడని, ఇప్పటికే నాతో చాలా దారుణంగా ప్రవర్తించాడని అతనికి గుర్తులేదు అని తెలిపింది. దీంతో ఇప్పుడు నవీనా చేసిన కామెంట్స్ మరోసారి సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. Naveena Bole Bollywood producer and actor Karan Jeet ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ దంపతులు ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చారు. ఆ తర్వాత 7 ఏళ్లకు విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం నవీనా సింగిల్ గానే ఉంటుంది.